కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్లో హీరోగా తేజ సజ్జా, విలన్గా మంచు మనోజ్ నటించిన మిరాయ్ సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. అయితే ముఖ్యంగా మంచు మనోజ్ క్యారెక్టర్కు సూపర్ మార్కులు పడ్డాయి. నటన పరంగా మంచు మోహన్ బాబు పేరు నిలబెట్టారంటూ ప్రశంసలు దక్కుతున్నాయి. సినిమా చూసిన వారంతా మనోజ్ నటన గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ సినిమా విజయంలో మనోజ్ పాత్ర ఎంత ఉందో ఆ క్రెడిట్ విజయవాడలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన దుండి గణేశుడు కూడా అంటున్నారు ఆయన సన్నిహితులు. ఎందుకంటే సినిమా రిలీజ్కి ముందు మంచు మనోజ్ విజయవాడలో ఉన్న డెబ్బై రెండు అడుగుల గణేశుడిని దర్శించుకొని మిరాయి సినిమా గురించి ప్రత్యేక పూజలు కూడా చేశారు. ఇక సినిమా విషయానికి వస్తే తొమ్మిది మహిమాన్విత గ్రంథాల సాయంతో అమరత్వాన్ని పొంది తాను కోరుకున్నట్టుగా సరికొత్త ప్రపంచాన్ని సృష్టించాలనే ఓ దుష్టశక్తికి, ఆ వినాశనాన్ని అడ్డుకునేందుకు దైవ సంకల్పంతో పుట్టిన ఓ సామాన్య మానవుడికి మధ్య జరిగిన సంగ్రామమే చిత్రం. మొత్తంగా సినిమా పాయింట్ను చిత్ర బృందం టీజర్, ట్రైలర్తోనే చెప్పేసిన తెరపై దాన్ని ఎంతో అద్భుతంగా ఆవిష్కరించారనేది ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచింది. దీనికోసం దర్శకుడు కార్తీక్ సృష్టించుకున్న సెటప్, కథను త్రేతాయుగంలోని శ్రీరాముడి నేపథ్యంతో ముడిపెట్టిన తీరు, ఆయన కోదండాన్ని మిరాయ్ అస్త్రంలా సినిమాలో వినియోగించుకున్న విధానం మొత్తంగా సినిమా చూసిన ప్రేక్షకులకి ఓ కొత్త అనుభూతిని కలిగించింది. టైటిల్ కార్డ్స్తోనే ప్రభాస్ వాయిస్తో కళింగ యుద్ధ నేపథ్యాన్ని, తొమ్మిది గ్రంథాలకి ఉన్న విశిష్టతను, శక్తిని పరిచయం తీసిన తీరు ప్రేక్షకులను మెస్మరైజ్ చేసిందని చెప్పొచ్చు. మిరాయ్ వేదా చేతికి వచ్చాక అతను యోధాగా ఎలా మారాడు, తల్లి జాడను వెతుక్కుంటూ వెళ్ళిన ప్రయాణంలో అతను తెలుసుకున్న నిజమేంటి, ఆమె తొమ్మిదో గ్రంథాన్ని దాచిన పెట్టిన ప్రాంతాన్ని అతను ఎలా కనిపెట్టాడు, అక్కడికి ఎలా చేరుకున్నాడు, ఆ గ్రంథం కోసం మహావీర్ లామాకు వేదకు మధ్య ఎలాంటి పోరు సాగిందన్నది మనం సెకండ్ హాఫ్లో చూడొచ్చు. అందరూ ఊహించినట్టుగానే క్లైమాక్స్లో మిరాయ్ టూకు లీడ్ ఇచ్చారు. దగ్గుబాటి రానాను కూడా చూపించారు. వేదా పాత్రలో తేజ సజ్జా రెండు కోణాల్లో కనిపిస్తారు. ఆరంభంలో అల్లరి పనులు చేసే కుర్రాడిగా, తన లక్ష్యం తెలుసుకున్నాక యోధుడిగా రెండు వేరియేషన్లో అలరించాడు. యాక్షన్ సీక్వెన్స్ కోసం అతడు కష్టపడిన కష్టం మనకు తెరపై కనిపిస్తుంది. మహావీర్ లామాగా మనోజ్ విలనిజం, తన లుక్కు, స్క్రీన్ ప్రెజెన్స్ చక్కగా కుదిరాయి. హీరో తల్లిగా అంబికా పాత్రలో శ్రీయ ఆకట్టుకుంది. కథలో ఎంతో ప్రాధాన్యమున్న పాత్ర ఆమెది. జగపతి బాబు, జయరాం పాత్రల పరిధి చిన్నదే అయినా కథలో ముఖ్యమైన పాత్రలు ఉన్నాయి. హీరోయిన్ రితిక హీరోకి దారి చూపే పాత్రలో కనిపిస్తుంది. ఆమె కూడా తన పరిధి మేరకు నటించింది. ఇప్పుడు మిరాయి సినిమా హిట్ అవడంతో విజయవాడ దుండి గణేశుడి ఆశీస్సులే అందుకు కారణమంటూ గుర్తు చేసుకుంటున్నారు మంచు మనోజ్ సన్నిహితులు. ఆ రోజు పూజ సందర్భంగా మనోజ్ కొట్టిన టెంకాయలో పువ్వు కనిపించింది. అప్పుడే అంతా సినిమా సూపర్ హిట్ అంటూ అక్కడ కేరింతలు కొట్టడం మనం ఈ వీడియోలో చూడొచ్చు.